పానీ పూరి ఛాలెంజ్ అయితే పెడుతున్నాము. అది ఎవరు గెలిస్తే వాళ్ళకైతే five hundred six five minutes ఐదు వందలు ఛాలెంజ్. ఐదు వందలు అయితే అక్కడ పెడుతున్నాను. Okay, one two three start go. ఐదు వందలు పండు గెలుస్తాడు, నాని గెలుస్తాడు, చూడాలి ఈరోజు ఇంకా ఫ్రెండ్స్. బినా తిన పండు, బినా తిను. కమాన్ కమాన్ బినా తిను. తిను బినా తిను బినా తిను. అయిపోయి టైం. తినాల బిన్నా తినాల. లాస్ట్ ఒకటి ఉండే తినే బిన్నా, టైం అయిపోయి. అయిపోయిందా? టైం వచ్చేసి ఒకటి యాభై రెండు సెకండ్లు. అబ్బాయి అయితే స్టార్ట్ చేస్తాడు ఛాలెంజ్. టైమింగ్ అయితే పెట్టుకున్నా.
Start.
Start. One two three go. Come on Nani, come on బిన్నా తినాల. బిన్నా గెలిచల్ల. తిను బిన్నా. ఐదు వందలు గెలిచల్ల నాని.
కమాన్ కమాన్, టైం అయిపోయి టైం అయిపోయి. One twenty three. One forty two. Come on Nani, come on, ఇంకా ఐదు నిమిషాలు. లాస్ట్ పానీపూరి. ఓకే, అయిపోయిందా? నాని గెలిచేసినాడా చూడండి. Two twenty. Nani అయితే పానీపూరి ఛాలెంజ్లో గెలిచినాడు. ప్రైజ్ మనీ ఐదు వందలు వాడికే.
నేనే గెలిచినా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
వీడియో నచ్చినట్టయితే వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేసి కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బాయ్.